Hello friends, hi, welcome back to my channel అండి. ఏంటి ఎక్కడున్నారు ఏంటి అని అనుకుంటున్నారా? మేమైతే మంగళగిరిలో అయితే విజయ డిజిటల్ అనే షోరూమ్కి అయితే ఇప్పుడు వెళ్తున్నామండి. ఈ వీడియో వచ్చేసి father's day రోజు అండి తీసామండి. మేమైతే ఈ విజయ డిజిటల్లో షాపింగ్ అయితే చేయబోతున్నాం. చూడండి ఏం తీసుకు మా వాళ్ళు అయితే చాలా ఫాస్ట్గా వెళ్తున్నారండి. మరి ఏ ఐటెం కొందామని ఫిక్స్ అయ్యాం కాబట్టి చాలా ఫాస్ట్గా వెళ్తున్నారు. చూడండి నేనైతే వీడియో తీస్తున్నాను, వాళ్ళు ముందుగా వెళ్తున్నారు, నేను బ్యాక్ ఫాలో అవుతున్నా. చూడండి ఇక్కడ మొత్తం అండి ఆల్ ఐటమ్స్ అన్నీ అయితే ఈ విజయ డిజిటల్స్లో ఉంటాయండి. షోరూంలో మొత్తం ఏసీలు, వాషింగ్ మిషన్స్, నెక్స్ట్ ఫ్రిడ్జ్లు, టీవీలు, నెక్స్ట్ మొత్తం అండి మనకి ఏ ఐటెం ఎలక్ట్రికల్ ఐటెం ఏది కావాలంటే అది చాలా రీజనబుల్గా చాలా బాగున్నాయండి. ఐటెం మాత్రం చాలా మంచి మంచి కంపెనీస్ కూడా ఉన్నాయి. చూడండి ఫ్రిడ్జ్లు అయితే మామూలుగా లేవండి. కలర్ అయితే కలర్స్ కంపెనీస్ అన్నీ ఉన్నాయి. ఏసీలు చూస్తుంటే అసలు అసలు షాపింగ్ మాల్ నుంచి బయటకైతే రాలేకపోయామండి. చూడండి మా సిస్టర్ వచ్చేసి మా డాడీతో అయితే డిస్కషన్ అయితే చేస్తుంది, ఏ సైజ్ ఏం తీసుకోవాలి ఏంటి అనేది. మీకు ఈ వీడియోలో అయితే మాత్రం మీరు వీడియో చూస్తుంటే మీకు అర్థమైపోయింది మేము ఏ ఐటెం తీసుకోవాలనుకుంటున్నామో మీకైతే అర్థమైపోయింది. చూడండి
జెస్సీ
టీవీ అయితే మాత్రం
ఇంకా
చూడండి. ఇంకా చూడండి ఇది వచ్చేసి టీవీ అండి. ఇక్కడైతే టీవీ అయితే చూడండి. చూడండి టీవీలో అయితే మంచిగా సాంగ్స్ అయితే పెట్టారు. ఇంకా సాంగ్స్ అయితే చూస్తున్నాం క్వాలిటీ ఎలా వస్తుంది ఏంటి అనేది. అన్నీ వాషింగ్ మిషన్స్ అండి. ఫ్రెండ్స్ చూడండి ఇక్కడైతే మా సిస్టర్ నేనైతే ఏం తీసుకోవాలని చెప్పి చూస్తున్నాము. ఎంత క్వాలిటీ తీసుకోవాలి, ఏ సైజ్ తీసుకోవాలి, ఎలా ఉంది క్వాలిటీ, ఆన్లైన్ రేట్స్కి మామూలుగా ఇందులో షోరూంలో తీసుకుంటే ఎలా ఉంటుందని రేట్స్ అన్నీ చూస్తుంది ఫోన్లో అయితే. కాబట్టి మేము ఇంకా ఫైనల్గా అయితే ఒకటైతే ఫిక్స్ అయిపోయామండి. ఇప్పుడైతే మీకు చెప్పేస్తున్నా ఏం తీసుకుంటున్నాం అనేది. మేము తీసుకునేది ఏసీ అయితే కాదండి, ఏసీ కాదు, ఏసీలు చూపిస్తున్నానని ఏసీ అయితే కాదండి. మేమైతే అగోండి టీవీ అయితే తీసుకోబోతున్నామండి. టీవీ వచ్చేసి Lloyd company forty three inches T V అయితే మేమైతే తీసుకున్నాము. చూడండి ఇక్కడ వచ్చేసి క్యాష్ అనేది పే చేస్తున్నాము. మా డాడీ అయితే క్యాష్ అనేది కౌంట్ చేస్తున్నారు కౌంటింగ్ దగ్గర. ఇంకా అదిగోండి చూడండి ఇంకా కౌంటింగ్ అయితే చేశారు. క్యాష్ అయితే ఎంత ప్రైస్ ఉంటుంది అనేది మీరైతే కామెంట్ చేయండి. చూడండి క్యాష్ వచ్చేసి కౌంట్ చేసేసి కౌంటింగ్ కౌంట్ అయితే చేసేసి ఇంకా క్యాష్ అయితే డిపాజిట్ చేసేసామండి. అదిగోండి మా డాడీ, మా అమ్మాయి అయితే దగ్గర నుంచి వస్తుంది, ఏంటి ఇన్ని డబ్బులు ఇచ్చేస్తున్నావు అని అన్నట్టుగా చూస్తుంది మా అమ్మాయి అయితే. చూడండి మా డాడీ దగ్గరికి వెళ్ళి అదిగోండి మా టీవీ అయితే షోరూమ్ నుంచి వచ్చేసిందండి. ఇదేనండి టీవీ.
ఈ టీవీ అయితే తీసుకున్నాం, forty three inch Lloyd company అండి. చూడండి, ఇంకా ఫైనల్గా టీవీ అయితే కొనేసామండి టీవీ. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. మాకు అందరూ సపోర్ట్ చేయండి. మా వీడియోస్ చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ అయితే చేయడం అయితే మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేయండి. ఇగోండి, టీవీ తీసుకున్నాకైతే కాసేపు రిలీఫ్గా కూర్చున్నామండి. అంతవరకు అయితే ఏం తీసుకోవాలి, ఏ సైజ్ తీసుకోవాలి, ఏ కంపెనీ తీసుకోవాలి అని తల